ఓం శ్రీ మహాగణాధిపతే నమః. జూలై 4వతేదీ శుక్రవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూలై 4వతేదీ శుక్రవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో మీదైన శైలిలో తెలివితేటలతో ముందుకు వెళ్ళగలుగుతారు. కోరుకున్న విధంగా అన్నింటా విజయాలను పొందగలుగుతారండి. అయితే పనిలో మాత్రం కాసింత పని భారం, ఒత్తిడి అనేవి సహజంగా ఉంటాయండి. అయినప్పటికీ కూడా వాటిని ఏమాత్రం మీరు లక్ష్య పెట్టకుండా, ఏమాత్రం పట్టించుకోకుండా మీ పనులన్నిటినీ కూడా చక్కగా బాధ్యతగా భుజాల మీద వేసుకుంటూ మీరు ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని నమ్మిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేసే విధంగా, వారి మేలు కోరే విధంగా మీరు ప్రతి పనిని కూడా చక్కబెట్టుకోగలుగుతారండి. మీపై ఆధారపడి ఉన్న వాళ్ళందరికీ కూడా మీ ద్వారా మేలు జరిగే విధంగా మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క పనితీరు కానీ ఉండటం మరింతగా మిమ్మల్ని విజయాల వైపుకు తీసుకువెళుతుందండి. డబ్బు పరంగా ఆర్థిక లావాదేవీలు ఏవైతే జరుపుతున్నారో వాటన్నిటిలోనూ కూడా ఎంతో చక్కగా మీకు కాలమైతే కలిసి వస్తుందండి. అన్ని విధాలుగా కూడా చక్కగా మీరు ప్రతి పనిని చక్కబెట్టగలుగుతారు. లావాదేవీలన్నిటి విషయంలోనూ కూడా తెలివితేటలతో వ్యవహరించగలుగుతారు. మీదైన శైలిలో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సమయానికల్లా డబ్బును సంపాదించుకోగలుగుతారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బు రావటం కానీ, లాభాలు అధికంగా రావటం కానీ, ఆకస్మికంగా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ధనలాభం రావటం కానీ మీకు ఈరోజు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ఎంత మీకు పని భారం అనిపించినప్పటికీ కూడా మీ పనుల విషయంలో మాత్రం పట్టు వదలకుండా ఏకాగ్రతతో, అంటే ఏకచిత్తంతో, అదే మనస్సుతో మీరు చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. అన్నింటినీ కూడా ఒక కొలిక్కి తేగలుగుతారు. అంతేకాకుండా గతంలో ఎదుర్కొన్న చికాకులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడే విధంగా మీరు చక్కటి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. అంతేకాకుండా పెద్దవాళ్ళ యొక్క సలహాలను తీసుకో, అంటే మీకు ఎవరైతే ఇష్టమైన వ్యక్తులు కానీ, లేదా మీ మేలు కోరేవారు కానీ, మీ యొక్క ప్రతి పనిలోనూ వారు చేదోడు వాదోడుగా ఉండేవారు కానీ ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తుల యొక్క సలహాలను తీసుకుంటూ చక్కగా ప్రతి నిర్ణయాన్ని అమలుపరుచుకుంటూ ఏదైతే చిక్కులను ఎదుర్కొంటున్నారో వాటన్నిటికీ ఒక సమస్యల పరిష్కారానికి ఒక కొలికి తెచ్చుకునే అవకాశం కూడా ఈరోజు మీకు ఉండబోతుందండి. అది కూడా మీకు మానసిక ప్రశాంతతను, సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది.
ఇక ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా అన్ని వృత్తుల వారికి కూడా చక్కగా కాలమైతే కలిసి వస్తుందండి. అందరి మనస్సులను గెలుచుకునే విధంగా మీ యొక్క పనితీరు కానీ మీ యొక్క మాట విధానం కానీ ఉండటం కూడా మీ యొక్క పనులను చకచకా మీరు ముందుకు తీసుకువెళ్లే అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ముఖ్యంగా మీ మీద ఎవరైతే ఆధారపడే వ్యక్తులు ఉంటారో వారు మీ కుటుంబ సభ్యులైనా అయి ఉండొచ్చు, లేదా మీ స్నేహితులైనా అయి ఉండొచ్చు, లేదా మీ మీద నమ్మకం పెట్టుకొని వారి పనులను మీకు అప్పచెప్పిన వ్యక్తులు ఎవరైనా అయి ఉండొచ్చు. అటువంటి వారందరికీ కూడా మీరు సహాయం చేసే విధంగా మీరు ప్రతి పనిని కూడా బాధ్యతగా భావించి చక్కగా మీ భుజాల మీద వేసుకుంటూ అన్నింటినీ కూడా ఒక కొలిక్కి తీసుకురాగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. చక్కగా బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలను చక్కబెట్టుకోగలుగుతారు. కొంతవరకు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుందండి. వాటిని కూడా చక్కగా సమర్థవంతంగా మీరు ప్రయాణాలు సాగించగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా తెలివితేటలతో నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పెద్దల పట్ల గౌరవ మర్యాదలను కూడా చక్కగా చూపించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి చక్కటి సహాయ సహకారాలను పొందగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం, వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండటం, వారు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మీకు తెలియచేయటం, మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి వారు మద్దతును తెలియచేయటం మీకు మానసికంగా మరింత సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఎంత పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ మనసుకు నచ్చిన విధంగా దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనటం కానీ, లేదా మీ మనసుకు నచ్చిన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపటం కానీ, లేదా మీ మనసుకు నచ్చిన విధంగా కాసింత సమయాన్ని మీరు మీకు ఇష్టమైన పనుల మీద కేటాయించుకోవటం కానీ, ఇట్లాంటివైతే ఈరోజు మీరు చేయగలుగుతారండి. అన్ని విషయాలలోనూ కూడా ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మీ చెప్పు చేతల్లోకి తీసుకుని ఒక కొలిక్కి తెచ్చుకునే అంత సమర్థత ఈరోజు మీకు ఉండబోతుందండి. అది కూడా మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని అయితే కలుగజేస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఎవరైనా చిరుపాటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే అటువంటి వారు మాత్రం కొంతవరకు జాగ్రత్తలను తీసుకోవటం, మెలకువలను పాటించటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును ఎంతో సంతోషంగాను ప్రశాంతంగాను గడపగలుగుతారండి. అయితే ఎవరైతే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల సలహాలను తీసుకోవటం వల్ల కానీ, లేదా మెలకువలను జాగ్రత్తలను పాటించటం వల్ల కానీ మీరు మీ పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న సమయానికల్లా అన్నీ పూర్తి చేసుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా చక్కటి శుభ ఫలితాలతో అనుకూల వాతావరణంలో మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారండి. అయితే ఎవరైతే మీ ఏకాగ్రతను భంగం చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తుల విషయంలో కొంతవరకు జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుందండి. అంటే వారికి దూరంగా ఉండటం, వారితో కొంతవరకు మీరు మెలకువగా ప్రవర్తించటం వలన ఏదైతే మీరు తరగతి గదిలో పరీక్షలో రాస్తున్నారో, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షల్లో కానీ లేదా పోటీ పరీక్షలకు హాజరవుతున్నారో వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీదైన శైలిలో మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడిదారులు ఉన్నారో పెట్టుబడి రంగంలో ఉన్నవారికి కూడా మీ పెట్టుబడులు మరింతగా రాణిస్తాయి. పెట్టుబడుల్లో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడులు పెట్టుకుంటూ వెళ్తూ ఏదైతే మీకు లాభాలు ఆశిస్తున్నారో అటువంటి లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగాను ఆనందంగాను గడపగలుగుతారండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన మెలకువలను పాటించగలుగుతారు. వ్యాపార విస్తరణ చేస్తూ చక్కటి లాభాలతో మీ రోజునైతే ఎంతో సంతోషంగాను ఆనందంగాను గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానాన్ని మీరు ఈరోజు దక్కించుకోగలుగుతారండి. మీరు అనుకున్న విధంగా చక్కగా మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకుని చక్కటి ఆదాయాన్ని పొంది సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసేవారు ఉన్నారో ఉద్యోగస్తులైన వారికి కూడా మీ పనిలో కాసింత పనిభారం అనిపించినప్పటికీ కూడా మీ పనులను సకాలంలో సమయానికల్లా మీరు పూర్తి చేసుకునే అవకాశం మీకు లభిస్తుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకుని మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి శుభ ఫలితాలు పొందుతూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో నడిపించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. వ్యాపారాన్ని మరింత మెలకువలతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. వ్యాపారంలో కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపార విస్తరణలో మీదైన శైలిలో ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అనుకున్న విధంగా లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగం లభించే అవకాశం అయితే ఈరోజు మీకు ఉండబోతుందండి. ఆ దిశగా మీరు కొంతవరకు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు మీరు కోరుకున్న చక్కటి శుభప్రదమైన రోజుగా ఉండబోతుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. మీరు అనుకున్న సమయానికల్లా ఎంత పనిభారం ఉన్నప్పటికీ కూడా పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మీ స్నేహితుల నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ చక్కటి సహాయ సహకారాలను, చక్కటి సలహాలను పొందుతూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. కాసంత పౌష్టికాహారాన్ని తీసుకోవటం ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి చక్కటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు మీ వ్యాపారాన్ని మరింత మెలకువతో ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో నిర్ణయాలు తీసుకుంటూ వ్యాపార విస్తరణ చేస్తూ లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుంది. మీరు కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీ భవిష్యత్తుకు అవసరమైన కొన్ని ప్రణాళికలను వేసుకోగలుగుతారు. మీ జీవిత భాగస్వామి మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారి సలహాలను, వారి సహాయ సహకారాలను అందించగలుగుతారు. మీరు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా వారు దానిలో చేదోడు వాదోడుగా ఉంటూ మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి కూడా వారి అంగీకారం తెలియజేస్తూ ఇద్దరి మాట ఒకటే రోజునైతే ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు చక్కటి శుభదినంగా ఉండబోతుందండి. మీరు మీ భవిష్యత్తుకు అవసరమైన కొన్ని చక్కటి ముఖ్యమైన నిర్ణయాలను కూడా ఈరోజు మీరు తీసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీరు చక్కటి నిర్ణయాలతో మీ ప్రతి ప్రణాళికలను ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. కొత్త కొత్త నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు ఒక గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క హోదా బట్టి మీరు ముందుకు వెళుతూ అందరి మనసులను గెలుచుకుంటూ శుభప్రదంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీకు అనుకూలమైన తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద ఈ రాశి వారికి రోజు మొత్తం చక్కటి శుభ ఫలితాలతో అనుకూలమైన వాతావరణంలో మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్న చిన్నారులకు ఒకరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ పాలను ఆహారంగా పంచిపెట్టడం వలన మీరేదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.